అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాళ రెసిపీ వచ్చేసి టేస్టీగా ఆమ్లెట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది ఆమ్లెట్ అంటే పచ్చికారంతో చేస్తే చాలా రుచిగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా డబల్ అవుతుందండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ ఆమ్లెట్ అయితే. ఎలా ప్లఫీగా ఎలా చేయాలో అయితే నేనైతే ఈ వీడియోలో చూస్తా. వీడియో చివరి వరకు చూడండి. అలాగే కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకాస్త మంది నా వీడియోని అయితే చూడు. ముందుగా అయితే మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ పచ్చికారం అంటున్నా కదా, పచ్చిమిర్చి అలాగే సాల్ట్ వేసుకొని కచ్చా పచ్చాగా అయితే మిక్సీకి పట్టేసుకుందాము. మెత్తగా వేయకండి, ఆమ్లెట్లోకి అలా ఉంటే పచ్చికారం తగులుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మిరపకాయలు అక్కడక్కడ ఇలా వేసుకున్న తర్వాత ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి పసుపు, పచ్చికారం 1 టేబుల్ స్పూను, అలాగే సాల్ట్ తగినంత వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా బీట్ చేసుకోవడం వల్ల మనం ఏవైనా ఉప్పు పసుపు అనేవి ఉండలు కట్టకోకుండా ఎగ్లో ఉంటుందండి. ఎప్పుడు ఏవి ఎగ్ చేసినా కూడా ఇలాగే మిక్స్ చేసుకొని కొద్దిగా వాటర్ వేసి, అలాగే చిన్నగా తరిగిన ఆనియన్స్, చిన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి, పచ్చికారం ఆనియన్స్ అన్నీ. ఇప్పుడు ఇక్కడైతే నేను 2 కోడిగుడ్లను అయితే తీసుకుంటున్నాను. ఇలా ఎగ్ బాగా ప్లఫీగా రావాలంటే మనం ఇక్కడ బాగా బీట్ చేసుకోవాలండి. ఎలాగంటే ఎగ్స్లో నుండి నురుగు అనేది రావాలి. అలా బీట్ చేసుకుంటే మనకి ఎగ్ అనేది ప్లఫీగా వస్తుంది ఆమ్లెట్. ఇక్కడైతే పెనం అయితే పెట్టేసుకున్నాను. బాగా వేడెక్కిన తర్వాత కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసుకోండి, నీచు వాసన అనేది రాకుండా ఉంటుంది ఆయిల్ వేసుకోవడం వల్ల. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం పెనానికి మొత్తం స్ప్రెడ్ చేసుకోండి. కాస్త ఆమ్లెట్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. మనం మిక్స్ చేసుకున్న ఆమ్లెట్ వేసేసుకొని ఇలా బాగా చూడండి పొంగినట్టుగా ఆమ్లెట్ వస్తుంది. సైడ్ నుండి ఇంకాస్త ఆయిల్ అయితే పైన వేసేసుకుందాము. మనకు ఆమ్లెట్ అనేది విరగకుండా వస్తుంది అలా సైడ్స్ ఆయిల్ వేయడం వల్ల. ఇలా లైట్గా కాలిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మనం టర్న్ చేసేసుకుంటే ఆమ్లెట్ చూడండి బాగా ప్లఫీ ప్లఫీగా వచ్చింది. అలాగే పచ్చికారంతో ఆమ్లెట్ అంటేనే మా ఇంట్లో ఇష్టం అండి. ఎలాంటి ఆమ్లెట్ ఇష్టపడరు, అది టేస్ట్ కూడా నచ్చదంటారు. రెగ్యులర్గా ఇదే ఇష్టపడతారు మా ఇంట్లో అయితే. ఇంకా ప్లేట్ తీసుకొని వేడివేడిగా రసం పప్పులోకి అయితే ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ఎటువంటి కాంబినేషన్లో ఆమ్లెట్ తింటారో నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మర్చిపోకుండా like, share and subscribe my channel. Thank you so much for watching this video.